యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలంలోని జనగాం గ్రామ పంచాయతీలోని రైతులు మరియు గ్రామ ప్రజలు కలిసి వర్షాలు కురవాలని గ్రామంలోని గంగాభవానీ మాతకు పండుగ ఉత్సవాలు నిర్వహించారు. అందులో భాగంగా గ్రామ పెద్దలు, రైతులు కలిసి ఉత్సవ సామాగ్రిని సిద్ధం చేసుకుని గ్రామంలో గల దేవతా గుళ్లకు బాజా భజంత్రీలతో మేళతాళాల చప్పులతో ఊరేగింపుగా గ్రామంలోని బొడ్రాయి దగ్గరకు చేరుకుని పూజలు నిర్వహించారు. అనంతరం గంగాదేవి దగ్గరకు వెళ్లి పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
మల్లయ్య నిండొక్క పొత్తులయ్యా ఓ దేవా, మల్లయ్య నిండొక్క పొత్తులయ్యా ఓ దేవా, నిండొక్క పొత్తులోనా మల్లయ్య నీ సేవ చేస్తామయ్యా ఓ దేవా, నిండొక్క పొత్తులోనా మల్లయ్య నీ సేవ చేస్తామయ్యా ఓ దేవా. శ్రావణ మెల్లనా మల్లయ్య నీ పెళ్లి కొడుకు ఓ దేవా, బంతి పూతొట్లలోనా మల్లయ్య బంగారు దేవుడావే మల్లన్న, వార వారం కోరేనా దేవుడు దండివారం కోరేనా మల్లయ్య.